Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Saudi అరేబియాలో ఒక బస్సు ప్రమాదం జరిగింది, చాలా మంది చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఈ మధ్య కాలంలో మన దగ్గర చూస్తూ వస్తున్నాం బస్సు ప్రమాదాలు అయితే పెరుగుతూ ఉన్నాయి. ఈ Saudi అరేబియాలో జరిగిన ఈ బస్సు ప్రమాదంలో మన తెలుగు వాళ్ళు, ముఖ్యంగా హైదరాబాద్ వాళ్ళు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఎలా జరిగింది ఈ ప్రమాదం? మరి ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది సార్ దీనికి సంబంధించి?
మనకి ఈ మధ్యకాలంలో బస్సు ప్రమాదాలు ఎక్కువ వస్తున్నాయి. కర్నూలులో కానీ ఇటు తెలంగాణలో మొన్న ఒకటి జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ వాళ్ళు చనిపోయారు బస్సు ప్రమాదంలో. అయితే అయితే ఈసారి బస్సు ప్రమాదం ఇండియాలో జరగలేదు, Saudi అరేబియాలో జరిగింది. Saudi అరేబియాలో ఈ తెల్లవారుజాము నాలుగు మన టైంలో నాలుగున్నర గంటలకి, వాళ్ళ టైంలో ఒకటిన్నర ప్రాంతంలో బస్సు ప్రమాదం జరిగింది. సేమ్ కర్నూలులో ఎలాగైతే బస్సు తగలపడిపోయిందో అలాగే ఇక్కడ కూడా బస్సు తగలపడిపోయింది. బస్సులో ఉన్న నలభై రెండు మంది ప్రయాణికుల్లో ఒకే ఒక్కరు మాత్రమే బతికారు, మిగతా నలభై ఒక్క మంది చనిపోయారు. ఇందులో హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళే మొత్తం ఉన్నారు. ఆ బస్సు అంతా కూడా హైదరాబాద్ యాత్రికులు ఉన్నారు. మనకి ఇప్పుడు ఇంకా పూర్తి సమాచారం అందలేదు. ఇప్పటి వరకు వస్తున్న సమాచారం ప్రకారం ఇక్కడ హైదరాబాద్లో మల్లేపల్లిలో ఉండే బజార్ ఘాట్ సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనేది తెలుగు మీడియా కొంత పేర్లు కూడా బయటపెట్టింది. సో ఈ బజార్ ఘాట్లో ఉండే వాళ్ళే అక్కడికి వెళ్ళారని అంటున్నారు. సో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఈ ప్రమాదాలకు కారణం ఏంటి, అసలు వీళ్ళు ఎందుకో అక్కడికి వెళ్ళారు Saudi అరేబియాకి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ప్రమాదం <clears throat> మామూలుగా ముస్లిం యాత్రికులు Saudi అరేబియాకి రెండు రకాల పిలిగ్రిమ్స్ వెళ్తుంటారు. హజ్ యాత్రికులు, మక్కా యాత్రికులు. హజ్ యాత్రికులు అంటే వాళ్ళు కంపల్సరీగా ప్రతి ముస్లిం హజ్ యాత్ర చేయాలనేది మ్యాండేటరీ ఉంటుంది అనమాట. అలాగా హజ్ యాత్ర చేస్తుంటారు. ఇదేమో ఉమ్రా అంటారు దీన్ని. ఈ ఉమ్రా అనేది కంపల్సరీ కాదు, కానీ దీనికి వెళ్తే పుణ్యం వస్తుంది, తర్వాత ప్యూరిఫికేషన్ అవుతారు, తర్వాత అల్లాతో కనెక్ట్ అవుతారు, తర్వాత హ్యూమిలిటీ అండ్ డివోషన్ పెరుగుతుంది, ఇలాంటివి కొన్ని వాళ్ళకి చెప్పిస్తారన్నమాట. ముఖ్యంగా రమా రంజాన్ టైంలో కానీ వెళ్ళి అక్కడ దువా దువా అంటే ప్రేయర్స్ చేస్తే స్వర్గం ప్రాప్తం అవుతుంది, ఇలాగే ఏవో ఉంటాయి వాళ్ళకి నమ్మకాలు. దాంతో ఎవరి ఇయర్ వెళ్తూ ఉంటారు. మామూలుగానే మనకి హజ్కి ఈ సౌదీలో ఎవరి ఇయరు ఇరవై లక్షల ప్రయాణికులు వెళ్తారనేది చెబుతారు. ఇక్కడికి మాత్రం రెండు కోట్ల మంది యాన్యువల్ యాత్రికులు వెళ్తారని చెప్తున్నారు ఇక్కడ ఈ మక్కాకి. సో ఇప్పుడు అలాగా తెలంగాణ నుంచి కొంతమంది ఒక ప్రైవేటు ఏజెన్సీ ద్వారా అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక ప్రైవేటు బస్సును మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని వాళ్ళు మక్కాకి వెళ్ళారు. మక్కా నుంచి రిటర్న్ వస్తున్నారు, మదీనాకి వస్తున్నారు. మక్కా నుంచి మదీనాకి, మక్కాలో ప్రేయర్స్, ఈ ఉమ్రా ఇదంతా చూసుకున్నారు. చూసుకొని ఇప్పుడు మదీనాకి రిటర్న్ అవుతున్నారు. ఇది జరిగింది అర్ధరాత్రి, అర్లీ మార్నింగ్ కాబట్టి అందరూ నిద్రలో ఉన్నారు. నలభై రెండు మంది ఉన్నారు మొత్తం బస్సులో. సో ముందు ఒక ఆయిల్ ట్యాంకర్ వెళ్తుంది. ఇది నేషనల్ హైవే అనమాట. మక్కాకి మదీనాకి మధ్య నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవేలో బస్సు వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ముందుగా ఒక ఆయిల్ ట్యాంకర్ వెళ్తుంది. ఈ ఆయిల్ ట్యాంకరు స్లోగా మూవ్ అవుతుంది. ఈ బస్సు డ్రైవరు నిద్రలో ఉన్నాడా లేకపోతే అలసిపోయి ఉన్నాడా, ఎందుకంటే అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాడు కాబట్టి తెలియదు, కారణం తెలియదు కరెక్ట్గా. మొత్తానికి చాలా వేగంతో బస్సు వెళ్ళి వెనక నుంచి ఆయిల్ ట్యాంకర్ని ఢీకొట్టింది. ఎప్పుడైతే ఆయిల్ ట్యాంకర్ని ఢీకొట్టిందో ఆ వేగానికి ఆయిల్ ట్యాంకరులో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఈ బస్సులో ఉండే ఆయిల్ ట్యాంకర్ కూడా పగిలిపోయింది. ఈ రెండు రావడంతో ఒక్కసారిగా రాపిడికి మంటలు వచ్చి బస్సు క్షణాల్లో దగ్ధమైపోయింది. ఆ బయటపడిన అతను కూడా కిటికీ బ్రేక్ అయిపోతే అతను అనుకోకుండా బయటపడ్డాడు. అత సో మిగతా వాళ్ళు మనకి ఎట్లాగైతే ఫ్లైట్ యాక్సిడెంట్లో ఒక అతను లెవెన్ ఏ ఏ అనుకుంటా అతను ఎట్లా బయటపడ్డాడు, అలాగే ఇతను కూడా కిటికీ పగిలిపోయి తను బయటపడి ఒక అతను మాత్రం అతను కూడా బాగానే గాయాలయ్యాయి, బర్న్ అంతా ఉంది. సో మిగతా నలభై ఒక్క మంది చనిపోయారని చెప్తున్నారు. ఇందులో ఈ హైదరాబాద్కి సంబంధించి ఎంతమంది చనిపోయారు అనేది లెక్కలైతే రాలేదు. కానీ ఇప్పటివరకు నేషనల్ అక్కడ లోకల్ మీడియా రాస్తున్నది వచ్చి పదకొండు మంది మహిళలు, పది మంది పిల్లలు. ఎక్కువగా ఆ బస్సులో మహిళలు, పిల్లలే ఎక్కువ మంది ఉన్నట్టుగా చెబుతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలర్ట్ అయింది. సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. ఇక్కడ C S chief secretary K Ramakrishnarao ఢిల్లీలో ఉండే రెసిడెంట్ కమిషనర్తోనూ తర్వాత ఎక్స్టర్నల్ అఫైర్స్ శాఖతోనూ ఆయన టచ్లో ఉన్నాడు. ఎప్పటికప్పుడు వివరాలు సంపాదించడం అవన్నీ కూడా చేస్తున్నారు. ఈవెన్ మన విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా షాక్ని వ్యక్తం చేశాడు. రేవంత్ రెడ్డి కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ ఎట్లాగైతే కర్నూలులో కాలిపోయిన వాళ్ళ శవాలు కూడా లేవు, ఇక్కడ కూడా బొగ్గులు అయిపోయినాయి. కాబట్టి డిఎన్ఏ చేస్తే తప్ప ఏది ఎవరు అనేది ప్రూవ్ చేయాలంటే డిఎన్ఏ తప్ప వేరే మార్గం లేదు. ఎవరు బాడీలు అయితే నలభై ఒక్క మంది బాడీలు ఎవరివి లేవు, అంతా బొగ్గులు అయిపోయినాయని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ ట్యాంకర్ డ్రైవర్ అయితే బతికాడు, ఆయన పట్టుకొని ఆయన్ని విచారిస్తున్నారు. ఈ ఒక్క బతికిన అతను ఉన్నాడు బస్సులో, అతన్ని కూడా అతను గాయాలతో ఉన్నాడు, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే అక్కడ సివిల్ డిఫెన్స్ అంటారు, సివిల్ డిఫెన్స్ ఫోర్సులు కొన్ని నిమిషాల్లోనే ఆ స్పాట్కి చేరుకున్నాయి. కానీ అప్పటికే బస్సు తగలబడిపోయింది. ఆ తర్వాత పోలీసులు కూడా ఎంటర్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు విచారణ ప్రారంభించారు. ఇది కాజ్ ఆఫ్ the accident కారణమేమి, ఆ టైంలో ఇతను నిద్రపోయాడా లేకపోతే అలసిపోయి అతను చూడలేకపోయాడా, వేగం ముందు పోతున్నది వేగంగా పోతుందని అనుకున్నాడా, ఏమైంది అనేది, అంటే మెకానికల్ ఫెయిల్యూరా లేకపోతే హ్యూమన్ ఎర్రరా, ఏం జరిగింది అనేది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఇంకా చేస్తున్నారు.
ఉమ్.
మామూలుగా అయితే ఈ national highway Madina and Mecca national హైవేలో కొన్ని వేల వెహికల్స్ వెళ్తుంటాయి, బస్సులు ఎక్కువగా వెళ్తుంటాయి. ఎందుకంటే ప్రయాణికుల్ని తీసుకొని సంవత్సరానికి రెండు కోట్ల మంది అంటే రోజుకి ఎంతమంది వెళ్తారో మనం లెక్క కట్టచ్చు. సో అలాగా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే నేషనల్ హైవేలో యాక్సిడెంట్లు జనరల్గానే ఎక్కువే జరుగుతున్నాయి. మనకి ఫస్ట్ వచ్చి మక్కాలో జరిగిన అతిపెద్ద ప్రమాదం వచ్చి ఇప్పటి వరకు రెండు వేల పదిహేనులో ఒక పెద్ద క్రేను, మెగా క్రేన్ పడిపోయింది. ఆ దాంట్లో రెండు వేల మంది చనిపోయారు. ఆ తర్వాత సేఫ్టీ మెజర్స్ పెద్ద ఎత్తున తీసుకున్నారు. అక్కడ మక్కా కానీ మదీనా ఇక్కడ పెద్దగా యాక్సిడెంట్లు అనేవి లేవు. కానీ ఈ మక్కా మదీనా మధ్య ఉండే ఈ నాలుగు వందల యాభై కిలోమీటర్ల నేషనల్ హైవే స్ట్రెచ్లో విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా సేమ్ ఇలాగే ఒక బస్సు దగ్ధమైపోయి ఇరవై ఒక్క మంది చనిపోయారు. సో మామూలుగా అయితే నేషనల్ హైవేస్ని అక్కడ మోడర్నైజ్ చేస్తున్నారు. విజన్ ట్వంటీ థర్టీ అనే పేరుతో ఏఐ బేస్డ్ ఉపయోగించుకొని, ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకొని స్మార్ట్ నేషనల్ హైవేస్ని అక్కడ ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇంకా ఇది స్మార్ట్ నేషనల్ హైవేగా రాలేదని చెప్తున్నారు. ఈ ప్రమాదం జరిగింది. ఇది వచ్చి ముపీహత్ అనే ఒక ఏరియాలో మదీనా నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఇది జరిగింది. దీంతో ఇప్పుడు అక్కడ ఉన్న జిద్దాలో ఉండే మన ఇండియన్ కాన్సులేట్ జనరల్ కూడా దీని గురించి వాకప్ చేయడం అవన్నీ పర్యవేక్షిస్తున్నారు. అట్లాగే రియాద్లో ఉండే మన ఇండియన్ ఎంబసీ కూడా దీని మీద దృష్టి పెట్టి అక్కడ అధికారులతో మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఏందో ఇంకా రెస్క్యూ కానీ ఏమీ లేదు. అతను బతికినా ఒక అతను మాత్రమే కాపాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మిగతా వాళ్ళందరూ చనిపోయారు కాబట్టి ఎవరో చనిపోయారు, దాని డేటా ఏంటి ఇవన్నీ తీయాల్సిందే. అట్లాగే ప్రమాదం అక్కడ వాళ్ళకి చనిపోయిన ఆ బూడిదని ఆ